పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్యలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలతో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకును ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలెనని చెప్పి చాకలిది ముగ్గురు కోడళ్ళు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకుని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకుని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బాణ మూత వేసింది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానం నెక్కి బిందెతో కూడా స్వర్గమునకు వెళ్ళిచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏమిటి? ఒడ్డున దీపములు పెట్టుకునిచున్న వాళ్ళందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడం ఏమిటి అని ఆ చాకలిది దాని ముగ్గురు కోడళ్ళను ఆశ్చర్యముతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకుని అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుచున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బిందెతో స్వర్గమునిచ్చినాను, నీవు అడవులు పాలైపోము అని శాపం పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకోవలేను. దీనికి ఉద్యాపనము లేదు.